Hi hello friends, అందరికీ నమస్తే, అస్సలాముఅలైకుం. Welcome back to Shama lifestyle vlogs అండి. అందరు ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం. మీరందరూ బాగుండాలని అయితే ఆ దేవుని అయితే కోరుకుంటున్నానండి. ఇంకా ఇవాళ మార్నింగ్ అయితే మా బేబీ మా పాప అయితే ఇంటికి వచ్చేసారండి. త్రీ డేస్ అయితే హాస్పిటల్లో ఉన్నారు వాళ్ళు. క్యూర్ అయితే అయిపోయిన బేబీ అయితే ఇంకా పర్వాలేదండి. ఇవాళ అయితే లెవెన్త్ డే మైల నీళ్ళు అయితే పోయాలండి వాళ్ళకైతే, బాలింత నీళ్ళు అయితే పోయాలండి.
బాలింత నీళ్ళు
ఇంక ఇప్పుడైతే ఇక తొందర తొందరగా పోయి ఇక అసలు మేము తెచ్చుకోలేదు ఏ సామాన్లు కూడా. ఇంక ఇప్పుడే వెళ్ళి మా హస్బెండ్ అయితే తీసుకొచ్చారు. ఈయన గారు అయితే
అసలు అనుకోలేదు కదా,
అనుకోలేదు ఇదంతా మాకు ఇట్లా జరుగుద్ది, బేబీ అనేది హాస్పిటల్ పోతుంది అట్లా అని మాకు ఏం అనుకోలేదు. సడన్ గా అన్ని జరిగిపోయినాయండి. ఇంకా అయినా ఇక లాస్ట్ అయితే లెవెన్త్ డే అయితే ఇంటికైతే ఇంటికైతే వచ్చేసారు.
క్షేమంగా అయితే ఇంటికైతే వచ్చేసినాం.
ఇంకా ముగ్గురు ఉండే అక్కడ వాళ్ళు. ఇంకా వాళ్ళ సామాన్లు అయితే అక్కడ మంచిగా ఉంది.
ఎట్లా అనిపిస్తుంది ఇంటికి వచ్చేసరికి?
ఆ పొద్దు పొద్దున్న ఇక మా బేబీ
హ్యాపీగా ఉందా లేకుంటే అమ్మ వీళ్ళు వచ్చిండ్రు మళ్ళీ పని అని ఉందా?
ఎటు పోతారు మనం ఫీల్ అయితే ఎటు మన పిల్లలు మన కాడికి రాకపోతే మంది ఇంటికి పోతే మంది రానిస్తారు. ఫ్రెండ్స్ చూడండి ఈయన మాటలు. మూడు రోజులు నాకు పిచ్చిదాన్న, నాకు నైట్ మొత్తం నిద్ర లేదు ఎందుకో అసలు. ఇక వస్తారు వస్తా వస్తా అన్నారు, నైటే ఇక రాలేదు. పొద్దున ఇక చిన్న బేబీ చూసిన తర్వాత కొద్దిగా నాకు అప్పుడు కొద్దిగా ప్రాణం ఇదైపోయింది.
ఏంది ఇప్పుడు లెవెన్త్ డే స్పెషల్ ఏంది? ఎట్లా
ఫస్ట్ అయితే పొద్దున కిచడి పాలకూర ఇది ఏమంటారు పులుసు అయితే చేసిన. ఆ వీడియో నేను తీయలేకపోయినా ఫ్రెండ్స్. పాపం వీళ్ళు వచ్చి అలసిపోయి స్నానం చేసి పడుకున్నారు. ఇక వేడి వేడిగా వండితే లేచి అందరం అయితే తిన్నామండి. టీ కూడా తాగేసినాం. ఇప్పుడైతే బేబీకి స్నానం పోసి మా పాప కూడా స్నానం పోసి ఇంకా నెక్స్ట్ అయితే ఉంటదండి. అక్కడ మా అమ్మ అయితే మసాలా రెడీ చేస్తుంది.
మసాజ్ చేయట్లేదా?
మసాజ్ వద్దని చెప్పారు కదా డాక్టర్, ఇక మళ్ళీ ఎందుకు చెప్పినప్పుడు వినాలి.
అదే ఓన్లీ ఒక వన్ వీక్ వరకు అయితే హెడ్కి ఆయిల్ పెట్టుకోండి, బాడీ మసాజ్ అలాంటివి అయితే చెయ్యకండి అన్నారు. ఒక వన్ వీక్ తర్వాత చేసుకోవచ్చు అన్నారు.
వన్ వీక్ టెన్ డేస్ అయినా ఆగొచ్చులే, ఏం చేస్తాం.
స్నానం అయితే పోయొచ్చు అన్నారు.
పుట్టినప్పటి నుంచి వాళ్ళు ఏం పోసిరో ఏం పోయలేదైతే తెలియదు ఫ్రెండ్స్.
బేబీకి అయితే పుట్టినప్పటి నుంచి అయితే పోయలేదు. సో ఈరోజు లెవెన్త్ డే అయితే పోస్తారు.
ఇంకా టూ ఇయర్స్ అయిపోయింది మా బేబీలకు పోసి. ఇప్పుడు ఈ బేబీకి అయితే పోస్తున్నా నేను.
ఓకే, స్నానం అయితే అయిపోయింది ఫ్రెండ్స్. ఇక్కడైతే చూడండి, ఇంకా నిప్పు అయితే నిప్పు రప్పిస్తున్నారు ఏదో అంటారు. అప్పట్లో అయితే పొయ్యిలు అవి ఉండే కానీ ఇప్పుడైతే చూడండి, ఇది సెల్ఫ్లు ఉండే కదా, కొంచెం నీళ్ళతో కడిగిండ్రు, ఆ నీళ్లు పోవాలని ఆ మట్టిది కూడా పెట్టిన.
मंगाओ।
నిప్పు కూడా అయిపోయింది. లాస్ట్కి అయితే గుర్తొచ్చింది. మన నిప్పు అయితే రెడీ అయిపోయింది.
ऊपर ही पे।
ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, బేబీకి అయితే ఏమంటారు
పసుపు
పసుపుతో పొగ చాలా మంచిది అంటారు వేయడము, సర్ది గిర్ది అవ్వదు స్నానం చేసినప్పుడు వేస్తే.
వామ
వామ వామ అయితే ఇంకా మంచిది.
ఇంకా మంచి చిటపటలాట కొద్ది పైకి ఎత్తమ్మా. అదే అసలు మంచిగా చేసుకుంది బేబీ స్నానం. చిన్న బేబీ హాయిగా ఉన్నట్టుంది, చూస్తా ఉంది కళ్ళు ఇప్పి ఇప్పి.
సో ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్ సాంబ్రాణి
చక్కెర బేబీలో
పోసిన మీ బేబీకి.
అయిపోయింది బేబీకి. యాపాకు ఐలాకేసి అక్క మంచిగా వేడి చేస్తున్నా, కొద్దిగా పసుపు కూడా వేస్తున్నా, కొద్దిగా ఒళ్ళు నొప్పులు అన్నీ కొద్దిగా మంచిగా పోతాయని.
పసుపు ఇంకొంచెం వెయ్యి.
ఏనా మంచిగా ఒళ్ళు రుద్దితే మంచిగా ఉంటది బాలింతకు.
దీని యూజెస్ ఏంటిది?
ఇది చాలా మంచిది. అప్పట్లో అయితే అన్ని ఒళ్ళు నొప్పులు అయినప్పుడు టాబ్లెట్లు కూడా లేవు ఒకప్పుడు.
అవును.
మా అప్పుడే మా అమ్మమ్మ అయితే ఇది మొత్తం వేడి చేసి స్నానం పోస్తే అసలు ఒక రోజు మొత్తం నిద్రపోయేటోళ్ళం. ఇప్పుడు నార్మల్ డెలివరీ అయిన వాళ్ళకైతే ఇంకా మంచిగా యూజ్ అయింది.
అవునంట.
అదేంటంటే ఇక అది స్నానం పోసి వేడి వేడి నీళ్ళు పక్కన పెడతారు, ఒక బకెట్ రెండు బకెట్లు. ఈ కడుపు ఉంటది కదా, ఇక ఇట్లా ఇక చెంబులు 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 వేస్తారు. ఇక చేస్తే అది ఉన్నది ఏదో మైల గీల మొత్తం ఇక ఆ రోజు మొత్తం మైల అవుతుంది. అది చాలా యూస్ఫుల్. ఎందుకంటే మా అమ్మమ్మ మాకు మంచిగా పోసింది కాబట్టి అది నాకు మంచిగా గుర్తుంది. ఫస్ట్ స్నానం మైల స్నానం అసలు పాపము మా బేబీ అయితే ఎంత హాయిగా స్నానం పోసుకున్నాను, నిజం చెప్తున్నా. అసలు నాకైతే అసలు భయం అయింది.
అవును.
One one and half year అయింది కాబట్టి కొద్దిగా అదురు పుట్టింది.
ఆకులన్నీ కొంచెం నీళ్ళలు మునిగేటట్టు చేసి
ఇదైతే ఇక మంచిగా వేడి నీళ్ళలో కలిపేసి స్నానం పోస్తుంది, మొత్తం ఒళ్ళు నొప్పులు అయితే పోతాయి. పాపం ఆమె కూడా ఒళ్ళు ఒక బరువు ఉందంట, ఈ హాస్పిటల్ అటు ఇటు తిరిగి చేసి
ఇంకేంది మళ్ళీ నీళ్లు పెట్టేసినావు.
నేను పట్టేసిన మా అమ్మమ్మ ఎట్లా చేసేదో అది వాళ్ళ అంతా చేసి బాలింతకు ఇక వీడియో కూడా మొత్తం చూపిద్దాం మనం కూడా, కొంతమందికైనా యూజ్ అయింది కదా, అందుకోసమే
ఆ సరే, అవును, మనం చేసేది చూపిస్తే ఎవరికైనా యూజ్ అవుద్ది కదా అంతే.
యూజ్ అయింది. మనం చేసేదైతే చేస్తాము,
సో ఇంకా రెమెడీస్ అయితే ఉన్నాయంట ఫ్రెండ్స్, అవన్నీ అయితే మీకు చూపిస్తాము. వీడియో అయితే చాలా బాగుంటుంది చూడండి, తెలియని వాళ్ళకి యూస్ఫుల్ అవుతుంది.
చాలా బాగుంటది చూడండి, యూస్ఫుల్ అవుతుంది.
ఈ ఆకు కూడా చాలా మంచిదంట.
ఇప్పుడైతే చాలా మంచిది.
సో నేనైతే నెట్లో చూసిన, ఒళ్ళు నొప్పులు అవన్నీ పోతాయంట.
పోతే ఇవాళ ఆమె కూడా హాయిగా నిద్రపోతుంది.
కిందనే ఉంది మనకి, ఇంక ఎప్పుడంటే అప్పుడు తెచ్చుకోవచ్చు ఇది.
అన్ని మంచిగా దొరికినాయండి, అన్ని ఆమె సామాన్లు కూడా దొరికినాయి.
సరే, ఇంకా ముందు ముందు అయితే ఇంకేమేం చేస్తారు, ఎట్లా చేస్తారు అనేది చూపిస్తా.
అన్ని చూపిస్తామండి.
చేసినా మీ
నూనె వేడి చేస్తున్నా, కొద్దిగా మంచి నూనె వేసి కొద్దిగా ఎల్లిపాయలు,
ఏం నూనె?
చెవులలో పోయినాక
మంచిది. తలకు కూడా పట్టిస్తే తలనొప్పి రాదు.
వాము
వాము రెండు కలిపి వేడి చేస్తే
కొంచెం అది సిమ్ చెయ్యి, గిన్నె కాలిపోతుంది.
సిమ్ మీదనే ఉంది, సిమ్మే మీదే ఉంది.
సో ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, ఇది మంచి నూనె తీసుకున్నారు చెవులలో పోయనికంట.
కొద్ది తలకు మాడకు కూడా రాస్తే మంచిది.
ఇది ఎల్లిపాయ ఇంకా ఆవాలు,
ఆవాలు కాదురా నాయన, వామ. నన్ను కూడా మార్పిస్తుండ అన్నీ.
వాము వాము
వాళ్ళ పోపేసానని చెప్పి
ఆవాల పోపు వేసి స్నానం పోపిస్తే అయిపోద్ది ఫ్రెండ్స్. ఆయనకు అట్లా అయిపోయింది, హాస్పిటల్లో ఉండి అర్థమైతలేదు పాపం. ఇదైతే మంచి వేడిగా అయితే ఇక ఆమె తల మీద మాడ చెవులకు వస్తే ఇక స్నానం చేసుకుంటే అయిపోతుంది వేడి వేడి నీళ్ళగా. ఆహా,
జస్ట్ మనకి ఏమంటారు ఉడకాలి.
ఉడకాలి అంతే.
తర్వాత మొత్తం చల్లగా అయిన తర్వాతనే వేసుకోవాలి. వేడి వేడిగా వేసుకొని చెవులు కాలుచుకుంటే చెవిటోళ్ళు అవుతారు.
అవును, బొక్కలు పడిపోతాయి.
చేసినామి.
ఇంకా కొద్దిగా యాపాకు అయితే మిక్సీ పడదామని పట్టి చూపిద్దాం.
సరే, ఇది
ఇది అయిపోయింది, ప్లేట్ ఒకటి పోయింది, బొక్క పడ్డది ఇక.
ఇది అయిపోయింది, ఇది కూడా అయిపోయింది. ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, ఏదో ఏం చేసినావు, మిక్సీ జార్ ఖరాబ్ అయిపోయిందంట,
ఇది వస్తలేదురా నాయనా. ఇక అది
సగం అయ్యి ఖరాబ్ అయిపోయింది.
ఇది ఎందులో పసుపు కలిపేస్తలే, ఎట్లా రుద్దుదాం. ఇక ఏం చేస్తాం ఫ్రెండ్స్, ఇది చూడండి సడన్గా ఇక చూపి వస్తలేదు. ఇక ఇందులో పసుపు కలిపి పెట్టేద్దాం.
సో వేపాకు ఇంకా పసుపు మంచిగా పేస్ట్ లాగా చేసుకోవాలి, కానీ మాకు మిక్సీ అయితే ఖరాబ్ అయింది.
ఇది ఏం చేస్తాం ఫ్రెండ్స్, ఏదో ఒకటి అయితే ఈసారికి
ఇంకా ఎట్లనో అట్లా ఇంకా అయితే పెట్టేస్తారు. నీళ్ళు వేయి కొంచెం,
వేస్తా వేస్తా. ఇక కొద్దిగా ఇదైనా కొద్దిగా ఆమెకు బాగుంటుందని నూనె వేస్తే ఇంకా మంచిది.
నీళ్ళు వేస్తారా నూనె వేస్తారా? ఏం చేసినా మీ?
ఇది మస్టర్డ్ అయినా ఏమంటారు, ఆవ నూనె కొద్దిగా వేసి కలుపుదాం. ఇక కొద్దిగా మెత్తగా అయితే ఇంకా బాగా వచ్చేది పేస్ట్, కానీ అయినా పర్వాలేదులే.
అవును
మంచిగా ఒంటికైతే పట్టిస్తే చాలా మంచిదండి. పల్చగా అద్ది ప్రాణం. స్నానం చేసిన తర్వాత ఇక ఆమె ఫీలింగ్స్ ఇక ఆమె చెప్పాలి. ఇప్పుడైతే ఆమెకి ఎక్కువ ఒక దయ్యం కూర్చున్నట్టుందంట పైన.
మరి అంతే కదా.
పాపం అసలు ఓపిక లేదు.
లెవెన్ డేస్ రెండు హాస్పిటల్లో, ఇంత మంచి హాస్పిటల్, ఎంత మంచి రూము, ఎంత ఇదైనా హాస్పిటలే.
హాస్పిటల్ హాస్పిటల్
ఆ వాష్రూమ్లు అవి దేవుడా, అగోడికి కూడా రాకూడదు గతి.
బేబీ వల్ల ఇక ఏం
మా తమ్ముడికి అడగాలి స్పందన,
వానికి అడగాలి ఏదేమైనా కానీ కరెక్ట్ చెప్తారు. ఇక నోటి మాట మాటలు లేవంటాడు.
అలా వదిలిపెట్టి రాబుద్ది కాలేదు వాడు.
బేబీ బేబీ గోటు
అయిపోయింది, ఆమె రెడీ అయిపోయినా మొత్తం.
ఇక రెడీ చేసేసిన ఇక మొత్తం ఒంటికి పట్టేయాలి.
ఆ,
ఆ నూనె తలకు పెట్టి ఆ చెవులకు పోసేటప్పుడు చూపిద్దాం ప్రాసెస్.
నువ్వు జస్ట్ కాళ్ళకి పె- కొంచెం కాళ్ళకి ఎలా పెట్టాలో పెట్టి చూపించేసి వీడియో కోసము.
కాల్చి అంతే ఇక వాళ్ళకి అర్థమైంది.
తర్వాత ఇంకా అమ్మమ్మ చేసుకుంటది.
సరే,
ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, కొంచెం అయితే వడగట్టుకుంటున్నారు చెవులల్లో ఏనికి. సో మిగిలింది అయితే ఇట్లా హెయిర్కి అయితే పెట్టేస్తున్నారు. ఈ రోజు కోసం మా అక్క ఎన్ని రోజుల నుంచి వెయిట్ చేస్తుందో, ఈ రోజు రావాలి, నేను చేసేసేయాలి స్నానం అన్నట్టు. ఇక్కడ చూడండి ఎల్లిపాయ ఇంకా వాము మంచిగా మాడికేసి రుద్దుతున్నారు. చూడండి మంచిగా మసాజ్ చేస్తున్నారు అసలు. సో ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, చెవులలో అయితే నూనె అయితే పోస్తున్నారు. చూడండి మంచిగా చెవులలో నూనె వేసి మసాజ్ లాగా చేస్తున్నారు. ఇంకా అటు సైడ్ ఇటు సైడ్ రెండు చెవులలో అయితే మంచిగా ఏమంటారు కుంకున మొత్తం గోరువెచ్చని నూనె.
గోరెచ్చగా
మరి అట్లా ఎందుకు వేస్తారు ఏంటో నాకైతే తెలియదు.
వేడి
వేడి బాలింత. హాయ్ ఫ్రెండ్స్, బాలింతకు సర్ది కాదు.
ఆ,
బామ ఎల్లిపాయలు వేసి మంచిగా పొయ్యి మీద పెట్టి ఆ చెవులలో వడబోసుకోవాలి. ఎందుకంటే చెవులలో పోతుంది బామ.
ఒంటి వేడి వస్తుంది ఒంట్లో, రిలీఫ్ కాబట్టి బాలింతకైనా బేబీకైనా చాలా మంచిది.
నెత్తికైతే ఏం కాదు. ఆ వేడి వస్తుంది, సర్ది రాదు.
ఇవన్నీ ఎవరు పట్టించుకుంటారా ఏముందిలే అని అనుకుంటున్నారు, కానీ ఏం చెయ్యాలి, కొన్ని పద్ధతులు అయితే ఖచ్చితంగా చేసుకోవాలి. బాలింతకు చాలా మంచిది, ఒంటికైనా హాయిగా ఉంటుందండి. ఇదేంటంటే ఇది ఏమంటే తలపోటు రాదు ఈ నూనె వల్ల, అందుకోసం బాగా పట్టేయాలి. వామ ఎల్లి
నేను అదే అంటుండే అక్క, నా నెత్తి అసలు బరువెక్కినట్టుంది, పచ్చి పుండులాగా ఉందని.
పుండులాగా ఉంది.
సో ఇప్పుడు ఇదైతే కొంచెం రిలీఫ్ అయితే ఉంటది.
ఇక ఈయన ఊరికే అక్కడ బేబీ దగ్గర ఉరుకుతా ఉండు, ఇది ఒక ఇబ్బంది అయిపోయింది. ఈయనకి ఏమైతుందో మరి ఆ బేబీ చూసేసరికి.
బయటికి
బేబీ
ఏం చేస్తున్నావు మీ?
ఇగో ఇది యాపాకు పసుపు నూనె వేసినాం కదా, ఈ విధంగా అయితే ఒంటికి పెట్టుకొని స్నానం చేస్తే చాలా మంచిది.
ఆ, ఆ, ఆ,
ఇక నేను చేయికి పెట్టి చూపిస్తున్నా.
ఉమ్,
అయినా చూడు మిక్సీ కొద్దిగా మనకు పని చేయకున్నా కానీ మంచిగా వచ్చింది.
అవును.
ఇట్లా పట్టించి ఇక ముళ్ళు మొత్తం పెట్టుకొని
ఇట్లా చేస్తే ఏంటి యూజెస్?
యూజెస్ ఒళ్ళు నొప్పులు రావు, ఒళ్ళు హాయిగా ఉంటది, బరువు గజ్జి రాదు. అంటే ఇచ్చింగ్ అంటారు కదా,
అవును, లెవెన్ డేస్ స్నానం చేయక
స్నానం చేయక బాగా గోకుడు ఉంటది, పెయిన్స్ ఉంటాయి.
గోకుడు ఉంటాయి, పెయిన్స్ ఉంటాయి, ఒళ్ళు నొప్పులు, కాళ్ళు నొప్పులు, నడుము నొప్పి అన్ని ఉంటాయి. కాబట్టి ఇది మంచిగా పెట్టుకొని ఒక ఐదు పది నిమిషాల తర్వాత కొద్దిగా రుద్ది స్నానం పోస్తే ఒళ్ళు హల్కగా అయిపోద్ది. ఇక అసలు ఏముండదు.
ఉమ్, నలుగు పెట్టినట్టు పెట్టుకోవాలంటారు.
ఆ నలుగు పెట్టినట్టు ఇది చూడండి మంచిగా వచ్చింది.
ఆ.
ఇంకా మనం లెవెన్ డేస్ స్నానం చేయకుండా ఉంటారు కాబట్టి ఆ మట్టి ఆ గలీజు అది మొత్తం వెళ్ళిపోద్ది.
ఆ హాస్పిటల్ మొత్తం పాపం అస్సలు పాపం. ఈసారి అక్క అసలు ఏం చేసిందో స్నానం చేయలేదు, అసలు నాకు కూడా గుర్తులేదు.
ఒక్కసారి చేసిన ఒంటికి
ఒకటి ఒక్కసారి చేసిందంట పాపం.
ఉమ్.
బేబీకి అయితే ఇవ్వాలి పోసినా అసలు ఎంత హాయిగా నిద్రపోయిందంటే ఆ బేబీ అంత హాయిగా నిద్రపోయింది.
ఇక్కడైతే సున్నిపిండి ఇంకా సపరేట్గా ఏం కలుపుతామని అట్లనే కలిపేస్తున్నారు.
కొంచెం సున్నం అందులో వేసి కొద్దిగా వాటర్ వేసి ఇక రుద్దేసిన ఒళ్ళు మొత్తం రుద్దేసి ఫేస్ కూడా ఇవాళ గ్లో వస్తుంది చూడు. ఇప్పుడు ఆమె స్నానం చేసిన తర్వాత ఆ ఫేస్ కూడా మంచి నీళ్ళు వేస్తారు, మంచిగా ఉంది, నున్నగా పెట్టుకుంటే పెట్టాలనిపిస్తుంది మీ అమ్మమ్మ పండగ అయ్యాల.
ఉమ్, ఆ, కొంచెం నీళ్ళే మమ్మీ అందులో. ఇక్కడైతే చూడండి కాళ్ళకు కూడా అమ్మ పెడుతుంది.
మరి
ఇది ఒక నలభై రోజుల వరకు చేసుకుంటే చాలా మంచిదండి. ఇప్పుడు పదకొండు రోజులకు వంతులాగా ఉంటది పాప. ఇప్పుడు వరకు అయితే ఆమె ఏ ఒక్క వంతు వేయలేదు, ఇదే ఫస్ట్ రోజు అనుకున్నాం.
ఉమ్,
ఒక ఇవాళ పోసినాం కాబట్టి ట్వంటీ వన్ డేస్ కి ఒక నాలుగు సార్లు అయినా ఇట్లా పెట్టుకొని స్నానం చేస్తే మంచిది, ఒళ్ళు హల్కగా ఉంటది, మైల కూడా మంచిగా పోద్దండి.
ట్వంటీ వన్ డేస్ కి నెలకి
ఇది మైల నీళ్ళే అంటారు. ఇప్పుడైతే రుద్దుకొని అయితే మంచిగా స్నానం చేపిస్తుంది మా అమ్మ అయితే.
ఆ,
నెక్స్ట్ తర్వాత ఈ నీళ్లు తీసుకొని పోయి ఒక బకెట్ నిండా వేడి వేడిగా చేసి ఈ మొత్తం ఈ ఆకు కూడా ఉంటది కదా, కాళ్ళు చేతులకు పొత్తి కడుపు నడుము ఉంటది కదా, ఈ మెడలు అన్ని రుద్దాలి.
ఉమ్, ఉమ్, ఉమ్.
ఒంటికి మొత్తం రుద్ది కొద్ది తలకు కూడా ఆ తల స్నానం ఈ నీళ్ళు మొత్తం మంచిగా పోసుకొని ఇక అప్పుడు ఉంటది నా సామి రంగా.
తల స్నానం దాంతోనే చేయాలి.
ఇక అసలు అసలు సిసలైన స్నానం అండి మైల అనేది అయితే ఇది
balintha snanam.
balintha snanam, మైల స్నానం అండి. ఇది చిన్న స్నానం అన్నట్టుగా మాకైతే పర్టికులర్ గా అన్ని ఉంటాయండి, చేసుకుంటాం మేము.
वो वीडियो।
ఆ,
ఇక్కడ చూడండి ఎంత మంచి ఉడికిందో.
అవును.
ఇది మొత్తం ఒంటి కొద్దిగా వేడి వేడిగా ఉన్నా కానీ తీసుకొని కొద్ది సన్నీళ్ళు వేసి రుద్దాలి. కాలు చేతులు మొత్తం మంచిగా వేయాలి, హాయిగా ఉంటది బాలింతకు. బాలింతకు మాత్రం ఒక్క బకెట్ రెండు బకెట్లు కాదండి, ఒక నాలుగు ఐదు ఆరు బకెట్లైనా స్నానం పోయాలి వేడి వేడిగా అయితే. ఎందుకంటే ఒళ్ళు హల్కగా అవుతుంది. ఇంకా కొంతమంది ఆ ఏముందిలే ఏందని అనుకోవద్దు, చేపియాలి.
అవును.
అందుకోసం పెద్దోళ్ళు ఉండాలనేది ఒకటండి. తెలిసినప్పుడు అయితే అన్ని చేసుకోవాలి. ఇంకా నాకు తెలుసు, మా అమ్మమ్మ చేసింది చేసింది కాబట్టి ఇంకా నాకు తెలుసు, నేనైతే చేస్తున్నా. మా అమ్మ కూడా ఆమె వృత్తి మంచిగా స్నానం అయితే పోస్తుందండి. తర్వాత స్నానం చేసిన తర్వాత ఆమె ఫీలింగ్ ఆమెతోనే మాట్లాడు, ఎట్లుంది ఒళ్ళు అనేది. లెవెన్ డేస్ అండి పాపం నా బిడ్డ ఏ పూట స్నానం చేసిపోయిందో అసలు నాకే అసలు ఒక్క రోజు రెండు మూడు సార్లు చేసే పిల్ల అసలు పదకొండు రోజులు ఆపరేషన్ అయ్యి ఈ హాస్పిటల్ అటు ఇటు తిరిగి ఎట్లుందో అసలు ఆమెకైతే. తర్వాత అయితే ఆమె ఒళ్ళు మాత్రం హల్కగా అయిపోతుంది. అసలు ఎంత బాధపడ్డదో ఆపరేషన్, ఆ స్టే ఏమంటారు కుట్లు, ఆ పిల్లలు, ఆ చెమట, ఆడదానికి చూడండి ఎన్ని బాధలు అనేది ఆ పిల్లల కోసం.
ఇంకా అక్కని కాదు ఎవరైనా అంతే.
ఏ ఆడపిల్లకైనా అంతే, ఈ స్నానం చేయక అసలు బట్టలు మార్చుకోలేదు.
ఇంకా లెవెన్ డేస్ హాస్పిటల్ ఉండి స్నానం చెయ్యక.
అసలు నిన్న మొన్న ఫోన్లు చేసి మమ్మీ నాకు ఎట్లా ఉంది ఒళ్ళు, ఎట్లా దురదలేస్తుంది, ఎట్లనో ఇది అనిపిస్తుంది అని చెప్పి నేను ఏం చేస్తామని తప్పదమ్మా, ఇక రేపు వస్తే ఎట్లనైనా స్నానం చేపిస్తలే. అందుకోసం అండి లెవెన్ డేస్కి అయితే balintha snanam చేపియాలి. బాడీ అనేది ఏమంటారు హీలా హీల్ అవుతుంది, హల్కగా కూడా అయిద్ది. చేపియాలి ఖచ్చితంగా. ఇదైతే తెలియని వాళ్ళ కోసమే చేయండి, చేపియండి. వాళ్ళకి మంచిగా ఫ్రీగా ఉంటదండి ఒళ్ళు అనేది. ఆ పాప తొమ్మిది నెలల కష్టము ఈ రెండు నీళ్ళలో పోతుందండి.
అవును.
నిజం చెప్తారు, తొమ్మిది నెలలు బిడ్డను మోస్తారు వాళ్ళు, ఏ ఆడపిల్ల అయినా కానీ. ఈ రెండు స్నానాలకు వాళ్ళ ఒళ్ళు హల్కగా అయిపోద్ది, చాలా బాగుంటది. నెక్స్ట్ మా పాప చూద్దాం, స్నానం చేసి వచ్చిన తర్వాత కలుద్దాం.
ఇంకా నీళ్లు తీసుకెళ్ళి ఇచ్చేసి.
ఇచ్చేస్తాయి, ఇచ్చేస్తే వాళ్ళు ఇద్దరు స్నానం చేసి వస్తారు. అప్పటి వరకు ఇల్లు ఊకి మొత్తం చేస్తాను నేను.
సరే, నేను చిన్న బేబీ దగ్గర కూర్చుంటా, వాళ్ళిద్దరు ఆగం చేస్తున్నారంట.
ఏం చేస్తున్నా నడకనా
అదే ఓకే ఫ్రెండ్స్, అక్క వచ్చిన తర్వాత అయితే మళ్ళీ కలుస్తాము. సునామీ
కొద్దిగా పొగేస్తున్నా అక్క కూడా బామా కొద్దిగా అది సాంబ్రాణి
ఏది వాముదా? పొగలు మంచిగా వస్తున్నాయిగా.
ఎందుకు రాదు మరి, ఇది కొద్దిగా హాయిగా వస్తుంది. మరి సర్ది కాకుండా కొద్దిగా సాంబ్రాణి కూడా వేద్దాం. వర్షం వచ్చింది, పైన ఉరికిపోయి బట్టలు తీసుకొచ్చిన ఫ్రెష్ ఇంకా ఇది ఎక్కువ అయిపోయింది. ఇది మూదేస్తే నాకు ఇంకా సగం బాధ్యత తీరింది వారికి. తల్లి పిల్లలు స్నానం చేసేటం కొద్దిగా హ్యాపీగా తిరుగుద్ది ఇంట్లో అప్పట్లో అయితే ప్లేట్ కూడా వేరే పెట్టేటోడు. ఒక ప్లేటు, ఒక గ్లాస, ఒక బెడ్షీట్, ఒక కప్పుర బెడ్షీట్ మంచం మీద వేసేది. పాత పాత మంచం మీ నాన్నమ్మ అయితే చిన్నది, ఇక అందరు దాని మీదనే కన్నా పెద్దగా అయినా. ఇప్పుడు అన్ని తిరుగుతున్నారు. ఏం కాదులే ఏం కాదులే.
ముఖం కాల్చేవు.
ఏం కాల్చది, అదే ఆమె కదలకంటున్నా. ఆరు నెలలు అధికారంలో ఉంటదంటారు బాలింతకు. ఆరు నెలలు, ఒక్క నెలనే ఇదైపోతుంది. ఆరు నెలలు ఉంటది. చెప్పులు వేసుకోవాలి. ఎట్లుందమ్మాయి? అదే
అయిపోయిందా ఇంకా?
ఇక సార్లే, ఇక చేతిలో బీసుకున్నారు.
ఇంకేంది ఏం చేస్తున్నావు మీ?
దూది పెడుతున్నా.
దూది పెడుతున్నాను, ఎల్లిపాయ చూపిస్తావు.
మరి అదే మరి నీకు చూపిస్తా ఉండు.
ఇదేంది మమ్మీ దూది అని ఎల్లిపాయలు చూపిస్తావు?
ఇప్పుడు పెడతా చూడు, చూసి చెప్పు, నేను అన్ని నీకు చూపిస్తా.
సరే, నాకు కాదు సబ్స్క్రైబర్స్కి చూపించు, చెప్పు.
నీకు తెలియదు. అదే ఫ్రెండ్స్, మాకైతే మా అమ్మమ్మ ఇట్లా దూది తీసుకొని ఈ ఎల్లిపాయ ఉంటది కదా ఇట్లా పెట్టేదండి. పెట్టి దీన్ని మొత్తం కవర్ చేసేసి చెవిలో పెట్టేది. ఏంటంటే సర్ది కాకుండా వేడి చూడండి, ఇక మన దూది లాగానే ఉంటది.
ఎల్లిపాయ చెవులో వేసేవు.
అందుకోసం ఇక చూడు, మీకు మంచిగా చూపిస్తున్నా, జాగ్రత్తగా చూడండి. ఇట్లా పలచగా చేసి ఇది మొత్తం ఫోల్డ్ చేసుకోవాలి దగ్గరికి. అవసరమైతే కొద్దిగా నూనె కూడా ఇట్లా చేస్తే దగ్గరికి అయిపోద్ది.
మీ నూనె వద్దులే,
ఇక ఇట్లయితే రెడీ చేసుకొని చెవిలో పెట్టుకోవాలి ఫ్రెండ్స్, చాలా మంచిది. చెవి పోటు రాదు, తలనొప్పి రాదు, వేడి.
పెట్టేసేయ్.
కొద్ది చిన్నది చేయాలి.
చాలా అసలు
మాట్లాడు అక్క గడుగు ఎట్లుందో
సో ఇక్కడైతే అయిపోయింది. ఇప్పుడు మా అక్కకైతే అడిగి తెలుసుకుందాం ఎట్లుంది అక్క.
ఏమడుగుతారా, మంచిగా ఉంది, రిలాక్స్ అయింది. మమ్మీ అయితే నా ఇద్దరు పిల్లలకి ఫస్ట్ అప్పుడు చేసింది. ఇప్పుడు కూడా ఇక ఎన్ని టెన్షన్స్ ఉన్నా ఫార్మాలిటీస్ అయితే చేసుకోవాలి కదా.
అవును,
నిన్ననే నిన్న కాదు పొద్దున్నే వచ్చినాం హాస్పిటల్ నుంచి.
వచ్చినాం.
సరే వద్దనుకున్నాం ఫస్ట్, మళ్ళా మా ఆయన కూడా ఉండేసి ఎందుకు వద్దు ఏముంది అది చిన్న ఫార్మాలిటీసే కదా, ఏదో చేసుకో మీ మమ్మీకి చెప్పి అని చెప్పి అన్ని చెప్పి పెడితే డాడీతో తెప్పించింది.
పాపం తెచ్చిండు.
తెచ్చి పెట్టిండు. నేను ఒక రెండు గంటలు లేచి పడుకొని లేచి ఆ ఫార్మాలిటీస్ అయితే చేసింది. ఇంకా కిచిడి గట్టా కూడా చేసింది, తినేసి క్లిప్ తీసుకోలేదు.
అవును
ఇంకా ఈవినింగ్ అయితే పిల్లలకి బిర్యానీ కావాలంట, అది చేస్తుందంట. పెద్ద ఆయన నిన్నటి నుంచి అడుగుతుంది
అవును, నిన్న
చికెన్ బిర్యానీ. నేను తినగానే
నీకు ఎట్లుంది ఒళ్ళు ఎట్లుంది?
స్నానం చేస్తే.
హాయిగా ఉంది చెప్పినాగా, రిలాక్స్ అయింది పెయిన్స్ అన్ని. ఇక నైట్ నిద్ర పడితే తెలుస్తుంది ఇక అయిపోద్ది.
అవును,
నాకు లెవెన్ డేస్ వరకు దరిద్రం టెన్షన్సే ఉంటది.
నీ ఫేస్ కూడా ఇగో మంచిగా ఒప్పిస్తుంది.
రిలాక్స్ అయిపోద్ది. నైట్ వచ్చి నిద్ర
లెవెన్ డేస్ వరకు కష్టాలే ఉంటాయి మాకు. లెవెన్ డేస్ అయిపోతాయి, మొత్తం క్లియర్ అయిపోద్ది.
కథం ఇక.
చిన్న అయిన పోయింది అయితే
ముగ్గురు పిల్లలకి అట్లనే.
ఆ ఫస్ట్ అయినప్పుడు అంతే, రెండు సార్లు ఆయనకు వన్ డే ఎన్ఐసీలో పెట్టిర్రు. తర్వాత జాయింట్ చిన్న అయినప్పుడు నాకు కాళ్ళు నొప్పులు వచ్చినాయి.
జాండీస్ వచ్చింది. అవును, లెవెన్ డేస్ అసలు చచ్చి బతికింది.
లెవెన్ డేస్ స్నానం తర్వాత అయింది.
ఇంక ఇప్పుడు మూడోసారి.
నేను ఎప్పుడు
ఇంకేందక్క?
ఇంకేం లేదు, ఈవినింగ్ ఇంకా ఉంటుంది ఫార్మాలిటీస్ ఏదో చేస్తుంది. ఇక మా మమ్మీ చెప్పినట్టయితే చేస్తాం. మా అమ్మమ్మ కూడా పాపం ఉంటది.
ఉమ్,
ఫస్ట్ అయినప్పుడు ఉండే, సెకండ్ అయినప్పుడు లెవెన్ డేస్ ఉన్నది.
అవును
ఈ రోజు కూడా ఆమెనే పాపం స్నానం అమ్మ రెడీ చేసిస్తే అంతా.
చేస్తుంది అమ్మ, ఒక్కటి చేయలేదని అమ్మమ్మ ఈ స్నానం దగ్గర హెల్ప్ చేస్తుంది.
ఆ, వేరే చేపించుకున్నా నా పనుల మట్టుకు అయితే చేస్తుంది స్నానం మటుకు. ఇప్పుడు ఈవినింగ్ ఫార్మాలిటీస్ ఉంటాయి, అవైతే మరి దీంట్లోనైనా వేరే బ్లాగ్ నెక్స్ట్ బ్లాగ్ అయితే కంటిన్యూ అయితే చూడండి.
ఇంకో వీడియోలో చూపిద్దాం.
నమ్మేటోళ్ళు నమ్మండి, నమ్మని వాళ్ళు ఇష్టం, ఎవరి ఇష్టం వాళ్ళది.
చేస్తే మంచిది అంటారు.
అంతే ఇక ఇప్పుడు నాకు అయిపోయింది. ఇక మా తమ్ముడు పెళ్ళాన్ని ఇంకా నెక్స్ట్ ఇక మా ఇంట్లో ఎవరు లేరు ఇక ఇక నెక్స్ట్ వాళ్ళ అమ్మ చేస్తుంది, మేము చూస్తాం ఇక అంతేగా.
ఆమె ఎక్కడుందో మరి ఆమె ఆ,
మా ఫార్మాలిటీస్ అయితే అయిపోయింది ఫ్రెండ్స్, ఇక ఏం లేదు ఇక.
ఆ ఇక నాకైతే ఏం లేవు, వాళ్ళైనా
ఇంకా తిని బేబీని చూసుకుంటా ఉంటది. ఇంకా ఇంకా ఫార్టీ డేస్ అయిపోతే ఇంకా ఆమె
సరే
మూడో నెల పడితే ఇక వేరే కార్యక్రమాలు ఉన్నాయి, అన్ని స్టార్ట్ చేసుకోవాలి.
అయిపోయినట్టే ఇంకా. సో ఓకే ఫ్రెండ్స్, ఇంకా అయిపోయింది వీడియో అయితే ఇక్కడనే ఎండ్ చేసేస్తున్నాం.
ఓకే అండి, బాయ్. బ్లాగ్ అయితే కంటిన్యూ అయింది చూడండి.
కంటిన్యూ కాదు, ఎండ్ చేసేస్తున్నాం.
ఆహా, ఇక్కడ వేరే బ్లాగా.
ఆ, ఇది ఇంకో వ్లాగ్తో వద్దాం.
ఇక ఈయనకు పర్మిషన్ ఇచ్చిన అని చెప్పి నాకే సావ దొబ్బిస్తుండు ఫ్రెండ్స్, ఎట్లున్నా వీడియో పెట్టేస్తుండు. ఓకే ఫ్రెండ్స్,
ఇప్పుడు చూడు మంచిగా ఒప్పిస్తుంది, నువ్వు చూడు.
ఏది చూడు, నిజంగా చూడు ఎంత మంచిగా ఉంది నీ ఫేస్.
ఆ స్నానం చేయడం వల్లనో ఏంటో తేలిక మనిషి.
అంతే మరి లెవెన్ డేస్ అంటే
జిట్టుకుండే
ఆ,
మొగోళ్ళు మీరు ఇద్దరు రెండు రోజులకే చచ్చి బతికిర్రు.
బే
నా బతకాడ ఎవరికి చెప్తాను,
ఆ బేబీకి కూడా స్నానం చేపిస్తుంటే ఆ ఒళ్ళు
అవును
పాపం అసలు ఏడవలే.
ఒక రకంగా జిట్ ఏడవలేదు అసలు. నాకు ఇక రేపు
ఇక ఇంకా గట్టిగా చేపియలే మమ్మీ
అవును,
ఎల్లుండి ఇక పోస్తా ఇక చిన్న చిన్న
ఏమో ఇక.
కొన్ని నాలుగైదు స్నానాలు చేపిస్తే అలవాటు అయితే మంచిగా పోసుకుంటా.
అలవాటు అయితే ఏం కాదు.
సో ఓకే ఫ్రెండ్స్, వీడియో అయితే ఇక్కడనే ఎండ్ చేసేస్తున్నాం. ఈ ఈవినింగ్ ఇంకో ఏమంటారు ఫార్మాలిటీస్ ఉన్నాయి, మేము ముందుకు వస్తాం.
ఆ కొత్త బ్లాగ్ తో అయితే మేము ముందుకు వస్తాం.
ఈ వీడియో చూసారు కదా, వీడియో నచ్చితే ఏం చేయాలి?
లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. వ్యూస్ అయితే రావట్లేవు చూడండి మా మమ్మీ.
సపోర్ట్ చేయండి.
చేయండి.
Bye friends.
Bye.
నీళ్ళకైనా వస్తుంది.